ఎడ్లు వచ్చేసి తెలంగాణ మెదక్ డిస్టిక్ అల్లదుర్గ్ మండల్ బైరంది విలేజ్. పెద్ద గుమ్మల దానికి వచ్చేసి ధనారిగా ఉన్నదంట. ఒకటి కావాలంటే ఒకటి ఇస్తాడు, రెండు కావాలంటే రెండు ఎడ్లు ఇస్తాడు. రెండు ఎడ్లకు రేట్ వచ్చేసి 1,60,000, 1,60,000, 1,60,000. నంబర్ కింద ఉంటుంది, మాట్లాడుకోండి.
ఏ, ఇక్కడే ఎవరు మొద్దు. రాంట్లో రాండి. మళ్ళా అన్నకేసింది చూడు. ఏ, నువ్వు ఇవి వండుకోరా మొద్దాడా. మన నాగలు దున్నితే అవుతుంది చూడు, అట్లా అవుతుంది.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.